హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to my YouTube channel Supriya Avula. ఈరోజు మన వీడియో వచ్చేసి దొండకాయ టమాటా పచ్చడి. వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని తిన్నాము అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే దోశల్లోకి కూడా చాలా బాగుంటుంది. ముందుగా పాన్ పెట్టుకొని అందులోకి వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. రెండు టేబుల్ స్పూన్లు పల్లీలను వేసుకోవాలి. మనం ఇలా ఫ్రై చేసుకోవాలి పల్లీల్ని. ఇందులోకి వన్ స్పూను పచ్చెనపప్పు వేసుకోవాలి. ఈ పచ్చెనపప్పు కూడా ఫ్రై అయిన తర్వాత మనము ఒక నాలుగైదు పచ్చిమిర్చిని అయితే కట్ చేసుకొని వేసుకోవాలి. కారానికి సరిపడా పచ్చిమిర్చిని అయితే వేసుకోండి. ఇక్కడ నేను ఒక ఐదు పచ్చిమిర్చిని అయితే మధ్యలోకి చీల్చుకొని వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ఇలా పచ్చిమిర్చిని కూడా ఫ్రై అయిన తర్వాత మనమైతే ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందాము. ఇప్పుడు అదే ఆయిల్లోకి మనం కట్ చేసుకున్న దొండకాయలను అయితే వేసుకోవాలి. ఈ దొండకాయలను కొంచెం మనం మెత్తగా అయ్యే వరకు అయితే మనము ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం మగ్గిన తర్వాత మనం ఒక మూడు టమాటాలను అయితే కట్ చేసుకొని ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు కలుపుకుంటూ ఈ టమాటాలను కూడా మనము మగ్గనివ్వాలి. ఇందులోకే వన్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఒక ఆనియన్ కూడా మనం సన్నగా కట్ చేసుకొని ఇందులో వేసుకోవాలి. ఇలా వేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టేసి మనమైతే ఇప్పుడు మగ్గనిద్దాము. ఒక టూ మినిట్స్ అయితే మగ్గనివ్వాలి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి మూత తీసేసి ఒకసారి కలుపుకొని మళ్ళీ మూత పెట్టేసి ఒక టూ మినిట్స్ అయితే మనము మగ్గనివ్వాలి. ఇక్కడ పావు టీ స్పూన్ పసుపుని అయితే యాడ్ చేసుకోండి. మీ ఇష్టం, మీకు కావాలంటే వేసుకుని లేకపోతే స్కిప్ చేయొచ్చు. ఇలా మగ్గిన తర్వాత మనము కొంచెం కొత్తిమీర అయితే వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం చల్లారనిద్దాము. ఇప్పుడు ఆల్రెడీ మనము ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీలు పచ్చిమిర్చిని కూడా ఇందులో వేసేసి మనమైతే ముందుగా వీటిని మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత దీంట్లోకి ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బల్ని వేసుకొని దొండకాయలు టమాటాలని మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, అవి కూడా ఇందులో వేసేసి మనమైతే కొంచెం సాల్ట్ వేసేసి టేస్ట్కి సరిపడా ఇక్కడైతే నేను హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ అయితే వేసుకున్నాను. మూత పెట్టేసి మనం జస్ట్ పల్స్లా అయితే తిప్పుకోవాలి. మనం ఇలా చూసుకుంటూ పల్స్లా అయితే తిప్పుకోవాలి. మీ దగ్గర రోలు ఉంటే రోట్లో అయినా దంచుకోవచ్చు, ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మళ్ళీ ఇంకొకసారి మనం పల్స్లా తిప్పుకున్నామంటే మనకైతే పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడైతే ఒక బౌల్ తీసేసుకొని అందులోకైతే ఇప్పుడు ఈ పచ్చడిని అయితే మనం అందులో వేసేసుకుందాము.
ఇందులో వేసుకొని ఇలా అయినా డైరెక్ట్గా తినచ్చు, లేదు అని అనుకుంటే తాలింపు పెట్టుకొని అయినా తీసుకోవచ్చు. వేడివేడి అన్నంలోకైనా లేదు అంటే దోశల్లోకైనా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు సాల్ట్ సరిపోయిందో లేదో ఒకసారి చూసుకొని, ఒకవేళ సరిపోకపోతే సాల్ట్ యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకోండి. మనకి దొండకాయ టమాటా పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.